Hi friends, hello, welcome back to our channel. ఏంటి చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను వేసిన డిజైన్ అనమాట. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే పర్ఫెక్ట్గా పర్టికులర్గా మెహందీ పెట్టడం అయితే రాదు. ఏదో చిన్నప్పుడు అయితే ఇట్లా ఫోన్లలో పేపర్స్ మీద చూసి అలా ఇలా చూసి నేనైతే కష్టపడి నేర్చుకున్నాను అనమాట.
దగ్గర పెట్టు.
బ్యూటీషియన్ అయితే నేర్చుకోలేదు, కానీ మెహందీ పెట్టడం, ఐబ్రోస్ చేయడం, ఫేషియల్స్ చేయడం ఇవైతే నార్మల్గా నాకైతే వచ్చు. ఎవరి హ్యాండ్స్ అంటే ఇది మా కోడలిది మొన్న శారీ ఫంక్షన్ అయింది కదా, సో ఆమెకైతే టూ హ్యాండ్స్కి ఇలా పెట్టేసిన. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బ్యూటీషియన్స్ వేసేంత బాగా బాగా లేకపోయినా ఏదో అట్లా చూడడానికి అయితే బాగానే ఉందని నాకు అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? ఆ అమ్మాయికి అంటే ఇట్లా నాకు నార్మల్గా అయితే వేయడం వచ్చు అనేసి నేను ఎవరిని వేసే వాళ్ళని అయితే పిలిపించుకోలేదు. అయినా సరే బాగానే ఉంది కదా నేను వేసే ఈ మెహందీ కదా, నాకైతే చాలా నచ్చింది. నేనైతే చిన్నప్పుడు వేరే వాళ్ళని ఇట్లా అడిగితే వాళ్ళు ఎవరు వేయకపోతుండే నాకు. సో అట్లా నేను అప్పుడు నాకు థాట్ వచ్చిందనమాట స్కూల్లో ఉన్నప్పుడు, వేరే వాళ్ళని ఎందుకు అడగాలి, నేనే నేర్చుకుంటే వేసుకోవచ్చు కదా అనేసి ఊరికే హ్యాండ్స్ మీద వీక్లీ వన్స్ అయితే అలా ఇలా నేర్చుకొని అట్లా వేయడం వల్ల అయితే నాకు కొంచెం పర్ఫెక్ట్గానే వచ్చిందనమాట. నేనైతే ఇది పర్ఫెక్ట్గానే అనుకుంటున్నా. ఆ హ్యాండ్ వేసేటప్పుడు అయితే వీడియో షూట్ చేద్దాం అనుకున్నా కానీ మర్చిపోయినా. సో ఇది అయిపోయే ముందలైతే ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నా. నాకైతే ఏదో అంతంత మాత్రం వస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మన వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? మా మా ఆయన వాళ్ళ అక్క కూతురు అనమాట శారీ ఫంక్షన్. సో అందుకోసం అయితే ఇంకా నేనైతే ఇలా పెట్టేసిన. నాకు ఎక్కడ ఎలా పర్టికులర్గా ఎలా డిజైన్ వేయాలో తెలియదు. సో అందుకోసమే నాకు వచ్చినట్టు నచ్చినట్టు వేస్తా, కానీ చూడడానికి బాగుండేలాగా అయితే ట్రై చేస్తా. పిచ్చి పిచ్చిగా మాత్రం వేయను, ఎందుకంటే చాలామంది చూస్తారు కదా, మళ్ళీ ఎవరు వేసిర్రు ఇది అనేసి గలీజ్గా అనుకోకుండా కొంచెం బెస్ట్గా వేయడానికి ట్రై చేస్తా. నాకు ఆల్మోస్ట్ అయితే మంచిగానే వచ్చు. ఇంతకన్నా మంచిగా వేస్తారా అండి చెప్పండి? బ్యూటీషియన్స్ వేస్తారులేండి, కానీ వాళ్ళైతే కొంచెం ఏమంటారు ఎక్స్పీరియన్స్డ్ కదా, మనం అంత ఎక్స్పీరియన్స్ కాదు. సో నాకు నచ్చినట్టు నాకు వచ్చినట్టు ఇలా వేసాను. ఫైనల్ లుక్ ఎలా ఉందో వీడియో లాస్ట్ వరకు చూసి అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye.